ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalitha sahasranamamలోని 36వ నామం స్తనభారదళన్మధ్యపట్టబంధవళిత్రయాయ్. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఓం స్తనభారదళన్మధ్యపట్టబంధవళిత్రయాయై నమః, ఓం స్తనభారదళన్మధ్యపట్టబంధవళిత్రయాయై నమః, ఓం స్తనభారదళన్మధ్యపట్టబంధవళిత్రయాయై నమః, ఓం స్తనభారదళన్మధ్యపట్టబంధవళిత్రయాయై నమః, ఓం స్తనభారదళన్మధ్యపట్టబంధవళిత్రయాయై నమః అని చెప్పాలి. ప్రతిపదార్థం: స్తనభార వక్షముల బరువు చేత లేదా స్తనముల బరువు చేత దళత్ విరుగుచున్న మధ్య నడుమునకు పట్ట కట్టినటువంటి లేదా పట్టీల యొక్క బంధ చుట్ట బంధముల వలె కనపడు వళిత్రయ మూడు ముడతలు కలది. ఇంతకుముందు 35వ నామంలో అమ్మవారి యొక్క నడుము గురించి ఎలా ఉంది అని వివరించబడింది. కనీ కనిపించనట్టుగా ఏ విధంగా ఉందో ఆ విధంగా. అమ్మవారి ఈ నామంలో అమ్మవారి యొక్క నడుము మీద ఉన్న ఆ త్రివళలు, ఆ మూడు చుట్టలు నడుం చుట్టూ చుట్టి గట్టిగా ఉన్నట్టు ఉన్న ఆ మూడు ముడతలు గురించి వివరించబడి ఉంది. అంటే అమ్మవారి యొక్క నడుము ఆ ప్రదేశంలో ఉన్నటువంటి పొట్ట దగ్గర ఉన్న మూడు ముడతల గురించి ఏ విధంగా ఉన్నాయి ఆ ముడతలు అన్న వివరం ఇందులో చెప్పబడి ఉంది. అమ్మవారి స్తనములు బరువైనవి, దృఢమైనవి. నడుము చూస్తే ఇంతకు ముందు వివరించినట్టుగా కనీ కనిపించినట్టుగా ఎంత సన్నగా ఉందో వివరించబడింది. అందువలన పైన గల స్తనభారానికి క్రింద ఉన్న సన్నని నడుము విరిగినా విరగవచ్చునేమో అని ఆ విధంగా విరగకుండా ఉండడానికి ఆ నడుం చుట్టూ గట్టిగా కట్టారా అన్నట్లుగా అమ్మవారి పొట్ట మీద మూడు చుట్లు ఉన్నాయట, మూడు ముడతలు. ఉత్తమ సాముద్రిక లక్షణం ప్రకారం ఘనస్థనాలు, సన్నని నడుము, వళిత్రయం ఈ మూడు ఉత్తమ స్త్రీ లక్షణాలు. ఇటువంటి వళిత్రయం ఒక్క పొట్ట దగ్గరే కాదు, నుదిరి మీద, కంఠం దగ్గర కూడా ఉండడం స్త్రీ పురుషులిద్దరికీ సౌభాగ్య లక్షణాలే అని ఈ క్రింది శ్లోకం చెబుతుంది. లలాటే చ గళే చైవ మధ్యే చాపి వలిత్రయం స్త్రీ పుంసయోరిదం జ్ఞేయం మహాసౌభాగ్య లక్షణం. నడుం సన్నగా ఉండి పొట్ట దగ్గర 3 ముడతలు లేకుండా ఉంటే గర్భధారణలో ఇబ్బందులు ఉంటాయి. ఉంటే 3 ముడతలు లేకుండా ఉంటే, 3 ముడతలు ఉంటే ఇంతకుముందు చెప్పుకున్న విధంగా ఉత్తమ సాముద్రిక లక్షణం అని చెప్పాం. ముడతలు ఉండి నడుం లావుగా ఉంటే చాకిరీ చేయడం కానీ చేయించుకోవాల్సిన అవసరం కానీ ఉంటుంది. ముడతలు ఉండి సన్నని నడుము ఉంటే ఏ ఇబ్బందులు ఉండవు. ఇలా ఉండడం మంచి సౌభాగ్య లక్షణం అని సాముద్రిక శాస్త్రం ప్రకారం ముందు చెప్పిన శ్లోకంలో నడుం, కంఠం ఇవన్నీ వీటి దగ్గర కంఠం, నడుము, నుదురు వీటి దగ్గర 3 ముడతలు ఉండడాన్ని ఉత్తమ సాముద్రిక లక్షణం అని చెప్తున్నాం. రామాయణం చూసినట్లయితే రామాయణంలో రాముని వారి కంఠం గురించి వివరించేటప్పుడు 3 ముడతలు ఉన్నాయి అని కూడా చెప్తారు అక్కడ. ఇంకా ఇది యోగశాస్త్రం ప్రకారం వివరించబడి కూడా ఉంది. ఆజ్ఞాచక్రం ఉండే నుదురు మీద 3 ముడతలు ఉంటే భూత, భవిష్యత్, వర్తమాన కాలజ్ఞానాన్ని ఇస్తాయి అని వివరిస్తుంది. విశుద్ధి చక్రం ఉండే కంఠం వద్ద 3 ముడతలు ఉంటే మందర, మధ్యమ, తారాస్థాయిలలో కూడా చక్కగా సంగీతం పాడగల అవకాశం ఉంటుంది అంటారు. ఇక నాభి ప్రదేశంలో మణిపూర చక్రం ఉండే నాభి వద్ద 3 ముడతలు ఉంటే ఊర్ధ్వ, మధ్యమ, అధోలోకాలకు కారణ సూక్ష్మ స్థూల దేహాలకు గల సమన్వయం సుబోధకమవుతుంది. స్త్రీలకు గర్భధారణలో ఇబ్బందులుండవు. పురుషులకు క్రీడల్లో ఇబ్బందులు ఉండవు. లోపల 3.5 చుట్లు కుండలిని, బయట ఈ త్రివళలు, వీటికి సంబంధించిన జ్ఞానం ఉపాసనకు అవసరం అని చెప్తున్నారు. స్తనముల బరువునకు సన్నగా ఉన్న నడుము విరుగునేమో అని నడుము చుట్టూను పట్టీలు కట్టినట్లుగా ఉన్న త్రివళలు కలది అని మొత్తం మీద ఈ నామానికి అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.